హాయ్ అండి, ఈరోజు శనివారం కదా, ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఉదయాన్నే పూజ అయితే చేస్తున్నాను అనమాట. పూజ చేసే సమయానికి కరెంట్ అయితే పోయింది. సెకండ్ సాటర్డే కాబట్టి ఒక పూట కరెంట్ కట్ చేస్తారు. అది ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు. ఇంకా కరెంట్ కోసం ఎదురు చూడటం ఎందుకు, నా పనులన్నీ అయిపోయి చక్కగా ఈరోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని గోవిందనామాలు చదువుకున్నాను అనమాట ప్రశాంతంగా. మా సాయికి మూడు రోజుల నుంచి జ్వరం అనమాట. జ్వరం తగ్గింది కానీ నోరు అయితే చాలా చేదుగా ఉందని అసలు ఏం తినబుద్ధి కావట్లేదని చెప్తున్నాడు. ఇక మూడు రోజులు పెట్టి అన్నీ నేనే తినిపించడం, వాడికి వదిలేసామంటే వాడు ఏం తింటలేదు, చాలా నీరసం అయిపోతున్నాడు. అందుకని ఊళ్ళో టైఫాయిడ్స్ చాలా ఉన్నాయి, పిల్లలకే ఎక్కువ అండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. జ్వరాలు అయితే అసలు తగ్గట్లేదు. ఇంక ఇడ్లీ పెట్టేసి ఇంకా బూస్ట్ కొంచెం కలిపేసి బ్రెడ్ అయితే పెట్టేశాను అనమాట. అది తినడానికి కూడా బతిమలాడాలి వాడిని, అంత నీరసంగా ఉంది, తినబుద్ధి కావట్లేదు అన్నాడు. టాబ్లెట్లు మెడిసిన్స్ అయితే చాలానే వాడుతున్నాను, తగ్గింది పర్వాలేదు. ఇంకా వాడికి అది తినిపించేసి కరెంట్ లేకపోయినా నాకు హెమ్మింగ్ బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి, అవి అయితే చేస్తున్నాను. ఓకే, మీకు వీడియో నచ్చితే లైక్.